పార్టీ సోదర సోదరీమణులందరికీ జై భీమ్, జై పూలే. జై భీమ్. ఈరోజు దేశంలో దేశం మొత్తం మీద మాయావతి గారి నాయకత్వంలో బహుజన్ సమాజ్ పార్టీ అన్ని జిల్లాల్లో మరి అమిత్ షా వ్యాఖ్యలకు వ్యతిరేకంగా అంబేద్కరు మా దేవుడు, మా దేవుణ్ణి కించపరిచిన అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాం. అందులో భాగంగా ఈరోజు చరిత్రాత్మకమైన నగరం కర్నూలు జిల్లాకు వచ్చాను నేను. ఈ కర్నూలు జిల్లాలో ఇక్కడ నేను పార్టిసిపేట్ చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి నాయకత్వంలో, అలాగే జిల్లా అధ్యక్షులు ఇక్కడ జయరాజ్ గారు ఉన్నారు, మరి అరుణ్ కుమార్ గారు ఇన్ఛార్జి ఉన్నారు, శామ్యూల్ గారు ఉన్నారు, ఎర్రన్న గారు ఉన్నారు, సాదిక్ కాలే గారు ఉన్నారు, అలాగే ఫయాజ్ బాషా గారు ఉన్నారు, తర్వాత రాజ్ కుమార్ గారు యువ నాయకులు ఆయన ఉన్నారు, మరి బీసీ సమన్వయ సంఘం చైర్మన్ రంగయ్య గారు ఉన్నారు. మరి ఇతర పెద్దలందరికీ కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలా, ఈ రోజున అంబేద్కర్ కి అవమానించినటువంటి అమిత్ షాని గద్దె దిగమని కోరుతూ నిరసన సాగిస్తుంటే మరి చైతన్యం ఏ స్థాయిలో ఉందో చూడాలి మనం. ఇక్కడ ఈ పట్టణంలో, ఈ జిల్లాలో, ఈ రాయలసీమలో ఎందుకుందో మనం ఆలోచించాలా. ఎందుకంటే ఈ ప్రాంతాలు ఏలుబడి రెడ్ల ఏలుబడుల్లో ఉన్నాయి, రెడ్ల అణిచివేతకు గురైనాయి. ఈ రాయలసీమ, నెల్లూరు జిల్లాలు రాయలసీమ కాదు, ఇది రెడ్లసీమ, రెడ్లసీమ కాబట్టి ఇక్కడ బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు మరి ఈ రకంగా అణిచివేతకు గురయ్యారు. కాబట్టి ఈ రోజున నిరసనకి ఎవరు కార్యక్రమానికి రాలేకపోయారు. అదే ముఖ్యమైన కారణం. అదే కాదు, ఈ రెడ్ల పార్టీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి మరి ఎస్సీ ఓట్లు దండుకొని నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి అమిత్ షాకి వ్యతిరేక, అంబేద్కర్ కు వ్యతిరేకంగా అమిత్ షా వ్యాఖ్యలు చేస్తే ఏం మాట్లాడలేని పరిస్థితుల్లో అక్కడ జగన్మోహన్ రెడ్డి అతని పార్టీ ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఈ రాష్ట్రం ఏళ్తున్నప్పటికి కూడా ఇంతవరకు ఈ అమిత్ షా వ్యాఖ్యల్ని ఖండించాల. అంటే ఈ ప్రభుత్వాలు బీసీల ప్రభుత్వాలు కాదు. అటు జగన్ పార్టీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ బీసీల పార్టీ కాదు, ఎస్సీల పార్టీ కాదు, ఎస్టీల పార్టీ కాదు, ముస్లింల పార్టీలు కావు. అందుకని వాళ్ళు మా దేవుడైనటువంటి ఈ పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల దేవుడు అయినటువంటి అంబేద్కర్ కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా యొక్క చర్యల్ని ఖండించడానికి ముందుకు రానే రాలేదు ఈ పార్టీలు. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది ప్రజలు బయటకు రాకపోయినా ప్రజలు తెలుసుకునే విషయం. పెద్ద మీడియాలో రాకపోయినా సోషల్ మీడియాలో చెలరేగిపోయి తెలిసే వాస్తవాలు. మీరు సోషల్ మీడియాలో మీ మీ నాయకుల మీద, అటు జగన్మోహన్ రెడ్డి తరపు నాయకులు కానీ, ఇటు చంద్రబాబు తరపు నాయకులు కానీ, వాళ్ళ కుటుంబాల వాళ్ళని కానీ సోషల్ మీడియాలో మరి పోస్టులు పెడితే, పెద్ద పెద్ద కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేసి అందులో మీరు బిజీగా ఉన్నారు. కానీ ఇక్కడ అంబేద్కర్ ని కించపరిచినటువంటి అమిత్ షా మీద చర్యలు తీసుకోవటంలో, రాజకీయంగా కనీసం ఖండనలు చేయటంలో మీరు వెనుకబడి ఉన్నారు. మీ ఉద్దేశం ఏమిటి? మీ ఇద్దరి మధ్య, అటు కమ్మారెడ్డి కులాల మధ్య ఈ రాష్ట్రాన్ని లాగుతున్నారు. లాగి మా బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, ముస్లింలని అడగదొక్కుతున్నారు. మీ బాధలే మా బాధలుగా చేస్తున్నారు. మా బాధలు చూస్తున్నా మాకు నష్టం జరుగుతుంటే, మాకు అవమానం జరుగుతుంటే, మా అంబేద్కర్కి అవమానం జరుగుతుంటే మీ